అందరికీ నమస్కారం. Jai Srikrishna ఛానల్కు స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు
ఆదివారం sankataharachaturdi. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేటటువంటి ఈ sankataharachaturdi వ్రతం గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తిథుల్లో ప్రధానమైనటువంటి చవితి తిథి. అయితే ఈ చవితి చతుర్థి పూజను రెండు రకాలుగా ఆచరిస్తాం. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజును చేసే వ్రతాన్ని సంకష్టహర చతుర్థి, సంకటహర చతుర్థి వ్రతం అంటాం. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తాం. సంకటాలను తొలగించేటటువంటి సంకటహర చతుర్థి వ్రతాన్ని మాత్రం ఆలంబనంగా ఆచరిస్తూ ఉంటాం. ఒకవేళ సంకష్టహర చతుర్థి మంగళవారం కాని వస్తే దాన్ని అంగారక చతుర్థి అని అంటాం. అలా కలిసి రావడం కూడా చాలా విశేషమైనటువంటి పర్వదినం. ఇక అంగారక చతుర్థి నాడు సంకటహర చతుర్థి వ్రతం ఆచరించడం వలన జాతకంలో ఉన్నటువంటి కుజదోష సమస్యలన్నీ కూడా తొలగిపోవడంతో పాటు చేసేటటువంటి ప్రతి పనుల్లోనూ సంకటాలన్నీ తొలగి సఫలత చేకూరుతుందని ప్రతీతి. మరి స్వామివారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ sankataharachaturdi నాడు ఈ వ్రతకథ విన్నా కూడా స్వామి అనుగ్రహాన్ని పొందవచ్చు. మరి ఆ కథ ఏమిటో తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ఇంద్రుడు తన విమానంలో భృగండి అనేటటువంటి గొప్ప వినాయకుని భక్తుని కలుసుకొని తర్వాత అతని దగ్గర నుండి తిరిగి ఇంద్రలోకానికి వెళుతూ ఉంటాడు. అలా అతను వెళుతూ ఉండగా సూరసేనుడు అనేటటువంటి ఒక రాజు ఉంటాడు. ఆ రాజుగారి రాజ్యం దాటేటటువంటి సమయంలో అనేక పాపాలు చేసినటువంటి ఒకానొక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తూ ఉన్నటువంటి ఇంద్రుని యొక్క విమానంపై దృష్టి సారిస్తాడు. అయితే ఆ విధంగా అతని దృష్టి సోకగానే ఆ యొక్క విమానం చటుక్కున భూమిపై అర్ధాంతరంగా ఆగిపోవటం జరుగుతుంది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైనటువంటి వెలుక్కి ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ దేశపు రాజు అయినటువంటి సూరసేన మహారాజు గబగబా బయటకు వచ్చి ఆ యొక్క అద్భుతాన్ని చూసి ఆశ్చర్యం చెందుతూ చూస్తూ ఉంటాడు. తరువాత అక్కడ ఇంద్రుని చూసి ఎంతో సంతోషానికి లోనైనటువంటి మహారాజు ఆనందంతో ఆయనకు నమస్కరిస్తాడు. ఇంద్రునితో అక్కడ విమానం ఎందుకు ఆపారో కారణం అడిగి తెలుసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు అధికంగా చేసినటువంటి ఎవరో ఒక వ్యక్తి అతని దృష్టి సోకి విమానం నాకు ఇలా మార్గమధ్యంలో అర్ధాంతరంగా ఆగిపోవాల్సి వచ్చింది అని చెబుతాడు. అప్పుడు ఆ రాజు, మరి మరలా ఆ ఆగిపోయినటువంటి విమానం తిరిగి ఎలా బయలుదేరుతుంది అని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వారి పుణ్యఫలాన్ని నానుక నాకిస్తే నా విమానం మరలా తిరిగి బయలుదేరుతుంది అని చెబుతాడు. అప్పుడు రాజుగారి సైనికులందరూ కలిసి రాజ్యం అంతా కూడా తిరుగుతారు. అలా అన్వేషిస్తూ రాజ్యం మొత్తం తిరుగుతూ ఉంటారు. ఒక్కరైనా నిన్నటి రోజున ఉపవాసం చేసిన వారు కనిపించకపోతారా అని అలా వెతుకుతూ ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు వారికి అలా ఎవ్వరూ దొరకలేదు. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేష దూత వచ్చి ఒక మరణించినటువంటి స్త్రీ మృతదేహాన్ని తీసుకుని వెళ్ళడం కనిపిస్తుంది.
సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకుని వెళుతున్నారు అంటూ ప్రశ్నిస్తారు. దానికి గణేశ దూత, నిన్నంతా కూడా ఈ స్త్రీ ఉపవాసం ఉంది, ఆమెకు తెలియకుండానే ఆమె ఏమీ తినలేదు, చంద్రోదయమైన తరువాత లేచి కొంత తిన్నది, రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన నిద్రలేచి మరలా కొంత తినడం వలన ఆమెకు తెలియకుండానే సంకష్టహార చతుర్థి వ్రతాన్ని ఆచరించింది, తిరిగి ఈరోజు మరణించింది అని చెబుతాడు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవితకాలంలో ఒక్కసారైనా కనుక ఈ వ్రతాన్ని ఆచరిస్తే వారు గణేశ లోకానికి కానీ స్వనంద లోకానికి కానీ చేరుకోవడం మరణానంతరం తథ్యమని చెబుతాడు. ఇక గణేశుని దూతను అప్పుడు ఆ సైనికులు ఎంతో బ్రతిమలాడతారు, ఆ స్త్రీ మృతదేహాన్ని తమకిమ్మని చెప్పి. అలా చేస్తే ఆగిపోయినటువంటి ఇంద్రుని విమానం తిరిగి బయలుదేరుతుందని ఎంతో నచ్చ చెబుతారు. ఆమె పుణ్యఫలాన్ని వారికి ఇవ్వడానికి ఆ గణేశుని దూత మాత్రం అంగీకరించనే లేదు. ఆమె దేహంపై నుండి వీచినటువంటి గాలి, ఆ గాలి ఆ విమానం ఆగిపోయినటువంటి చోట చేరి విస్ఫోటనం కలిగిస్తుంది. అలా మృతదేహం యొక్క పుణ్యఫలం పొందింది కావడం వలన ఆ దేహాన్ని తాకినటువంటి గాలి సైతం పుణ్యం పొందుతుంది. దాని వలన ఆగిపోయినటువంటి ఇంద్రుని విమానం తిరిగి బయలుదేరుతుంది. కాబట్టి అప్పటి నుండి వినాయకుని భక్తులందరి దృష్టిలోనూ ఈ వ్రతం చేయడం వలన చాలా పుణ్యం పొందుతారని భావన. అలాగే ఈ యొక్క వ్రత మహత్యం వలన ఈ వ్రతం ఆచరించిన వారు ఎవరైనా సరే గణేశుని లోకానికి లేదా స్వనందల లోకానికి వెళతారని, అక్కడ భగవంతుని యొక్క ఆశీస్సుల వలన వారెంతో ఆనందాన్ని కూడా అనుభవిస్తారని అంటారు. ఇది సంకటహర చతుర్థి వ్రతకథ. ఇప్పుడు స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని కథల గురించి విందాం. ఒకనాడు సత్యలోకంలో బ్రహ్మదేవుడు సుఖంగా కూర్చొని ఆవలిస్తూ ఉంటాడు. అయితే ఆ ఆవలింత నుండి భయంకరమైనటువంటి రూపంతో ఒక పురుషుడు పుడతాడు. ఆశ్చర్యపడినటువంటి బ్రహ్మదేవుడు తన ముఖం నుండి పుట్టినందున అతనికి సింధూరుడు అని పేరు పెడతాడు. స్వేచ్ఛగా తిరిగే విధంగా ముల్లోకాలలో అతనికి జయం తప్ప అపజయం కలగకుండా ఉండే విధంగా ఆయన్ను ఆశీర్వదించి సకల శస్త్రాస్త్రాలను అతనికి అనుగ్రహిస్తాడు. పుత్ర వ్యామోహం బాగా పొంగిరాగా అతను ఎవరినైనా బంధిస్తే ఆ బంధితుడు భస్మమయ్యే విధంగా కూడా వరమిస్తాడు. ఇక సింధూరుడు ఏమాత్రం కష్టపడకుండా అనాయాసంగా అనాయచితంగా శక్తిని, వరాలను, శస్త్రాస్త్రాలను పొందేసరికి అతను బాగా మదమత్తుడై గర్వం ఎక్కువైపోయి తామస ప్రవృత్తి కలవాడవుతాడు. తండ్రి అని కూడా చూడకుండా ఆ యొక్క వరప్రభావమున తండ్రి మీదే ప్రయోగించదలచి బ్రహ్మను తన చేతులతో బంధించబోతాడు. ఇక భయపడిపోయినటువంటి బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళతాడు. అది తెలిసి సింధూరుడు అక్కడికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేయబోగా విష్ణువు మాయమాటలతో వారిని కైలాసానికి పంపిస్తాడు. ఇక కైలాసంలో పరమేశ్వరుడు తపస్సమాధిలో ఉంటాడు. సింధూరుడు పక్కనే ఉన్నటువంటి పార్వతీదేవిని చూసి ఆమెను మోహంతో చూసి ఆ తల్లి జడకొప్పు పట్టుకుని రసాతలానికి ఈడ్చుకొని పోతూ ఉండగా పార్వతీదేవి దుఃఖిస్తుంది. అప్పుడు ప్రమదగణమంతా వెళ్ళి పరమేశ్వరుని వేడుకుంటారు. ఆయన సమాధి నుండి లేచి ఆ యొక్క ఘోరమైనటువంటి దృశ్యాన్ని చూసి ఎంతో క్రోధం చెంది సింధూరునిపై త్రిశూలాన్ని ప్రయోగిస్తాడు. పరమేశ్వరుని శక్తి ముందు సింధూరుని శక్తి సన్నగిలిపోతుంది. ఆ తర్వాత ప్రాణభయంతో పార్వతీదేవిని విడిచిపెడతాడు. అప్పుడు పార్వతీదేవి చతుర్భుజాలతో సర్వాయుధాలతో సకలార్థ సాధకుడైనటువంటి పాము ఉదరం లాంటి ఉదరం కలిగినటువంటి సింహవాహనుడైనటువంటి వినాయకుణ్ణి స్మరిస్తుంది. అలా స్మరించగా అప్పుడు వినాయకుడు అవతరిస్తాడు. వినాయకుడు పార్వతీదేవితో, నేను ఈ సింధూరుణ్ణి సంహరించుటకై నీకు కుమారునిగా అవతరిస్తానని చెబుతాడు. ఆ తరువాత గౌరీ తిథి అయినటువంటి తదయనాడు పార్వతీదేవి గర్భమును ప్రవేశిస్తాడు. ఆ విధంగా గర్భం దినదిన ప్రవర్తమవుతున్నటువంటి సమయంలో పార్వతీ పరమేశ్వరులు విహారార్థమై వింధ్యపర్వత ప్రాంతాలకు వెళతారు. ఇక సింధూరుడు ఋషుల యొక్క ఆశ్రమాలను, చెట్లను, చెరువులను పాడు చేస్తూ త్రిమూర్తులను గడ్డిపోచవలే చూస్తూ అహంకారంతో తిరుగుతూ ఉంటాడు. అప్పుడు అశరీరవాణి ఇలా చెబుతుంది, సింధూరా, పార్వతీదేవి యొక్క గర్భం నిన్ను చంపబోతుంది అని చెప్పి పలుకుతుంది. ఇక మరలా కోపంతో రెచ్చిపోయినటువంటి సింధూరుడు వింధ్యాటవికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరులను చూస్తాడు. ఇక ఏం చేయాలా అని చెప్పి ఆలోచించి మాయతో వాయు రూపంలో వారికి తెలియకుండా పార్వతీదేవి గర్భాన ప్రవేశించి గోళ్లతో ఆ గర్భంలో ఉన్నటువంటి శిశువు తలను తుంచి బయట వింధ్యాపర్వతం మీద పడవేసి వెళ్ళిపోతాడు. అయితే అదంతా తెలియనటువంటి పార్వతీ పరమేశ్వరుడు కైలాసానికి చేరుకుంటారు. పార్వతీదేవి నిండు చూలాలవుతుంది. ప్రసవానికి ముందు ఆమెకు సింహవాహనుడైనటువంటి వినాయకుడు కనిపించి దుష్ట శిక్షణకు, మాతృ మాతృశుశ్రూషణకు తాను అవతరించబోతున్నట్లుగా చెబుతాడు. పార్వతీదేవి ప్రసవిస్తుంది. పిల్లవాడు పుడతాడు. కానీ అతనికి శిరస్సు ఉండదు. పార్వతీదేవికి భయం, శోకం ముంచుకొస్తాయి. ఇక ఆ వార్త నందీశ్వరుని ద్వారా అంతటా పాకిపోతుంది. దేవతలందరూ కూడా గుమికూడతారు. అప్పుడు తటాలున పరమేశ్వరునికి గజాసుర సంహారం, అతనికిచ్చినటువంటి వరం గుర్తుకొస్తాయి. వెనువెంటనే గజాసుర మస్తకం తెచ్చి ఆ యొక్క శిశువు ముండానికి శ్రీహరి అతికిస్తాడు. అప్పటి నుండి వినాయకుడు గజానుడవుతాడు. ఈ వార్తను నారదుడు సింధూరుని వద్దకు వెళ్ళి సింధూరుడికి చెబుతాడు. చెప్పగానే సింధూరుడు బాగా మండిపడి మూర్ఛపోయి ఆ పిల్లవాడిని చంపేందుకు వెళతాడు. నాలుగు చేతులతో నాలుగు ఆయుధాలు కలిగి సింహవాహనుడై వెలిగిపోతూ ఉన్నటువంటి ఆ పసికందును చూసి ఆశ్చర్యపడి జాలిపడి, ముక్కుపచ్చలారనటువంటి పిల్లవాడివి నీవా నన్ను చంపేది, ముందు నువ్వు నీ ప్రాణాన్ని దక్కించుకో అని అంటాడు. అప్పుడు ఆ పసిబాలుని రూపంలో ఉన్న వినాయకుడు అత్యంత స్వల్పమైనటువంటి దీపం మొత్తం చీకటిని నశింపచేస్తుంది కదా, అలా ఒక చిన్న అంకుశానికి పెద్ద మదగజం కూడా లొంగుతుంది.
ఆ విధంగా మదోన్మతులు ఎప్పటికైనా సరే నశించక తప్పదు అని తన యొక్క నిజమైనటువంటి విశ్వరూపాన్ని ప్రదర్శిస్తాడు. ఆ రూపాన్ని దర్శించి కూడా సింధూరుడు మాత్రం ఏమాత్రం చలించకుండా అజ్ఞానాంధకారంలోనే మునిగిపోయి క్రోధావేశంతో తలపడి యుద్ధంలో వినాయకుని చేతిలో మరణిస్తాడు. అలా వాహనమైనటువంటి సింహం సింధూరుని రథవాహనములైనటువంటి అశ్వాదులను తుదముట్టిస్తుంది. అప్పుడు బ్రహ్మాదులందరూ కూడా వినాయకుడిని స్తుతించి స్వామిని పూజించి సత్కరించి కానుకలతో ముంచెత్తుతారు. అసలు గణపతి అంటేనే జ్ఞానానికి ప్రతిరూపం, సకల సద్గుణాలకు ప్రతిబింబం. అలాంటి గణేశుని ముందే అహంకారాన్ని ప్రదర్శిస్తే, తన హోదాను చూపించి చిన్నబుచ్చాలి అని అనుకుంటే, సంపదకు అధిపతి అయినటువంటి కుబేరునికి ఒకసారి తన వైభోగాన్నంతా కూడా దేవతలకు ప్రదర్శించాలన్నటువంటి కోరిక మొదలవుతుంది. అందుకోసం అంగరంగ వైభవంగా ఒక విందును ఏర్పాటు చేస్తాడు కుబేరుడు. దానికి ముక్కోటి దేవతలందరినీ కూడా పిలవడం మొదలు పెడతాడు. ఆ విధంగా పరమేశ్వరుని కూడా తన విందుకు ఆహ్వానించేందుకై కైలాసాన్ని చేరుకుంటాడు కుబేరుడు. అక్కడ కొలువై ఉన్నటువంటి శివపార్వతులను దర్శించుకొని వారిని తన విందుకు రమ్మని చెప్పి ఆహ్వానిస్తాడు. కుబేరుని వాలకం, అతని మాట తీరు గమనించినటువంటి శివపార్వతులకు అతని ఆహ్వానం వెనుక ఉన్నటువంటి దర్పం అర్థమవుతుంది. నీ విందుకు రావాలనే ఉంది కుబేరా, కానీ బహుశా వీలు పడకపోవచ్చేమో, అందుకని మాకు బదులుగా మా కుమారుడు వినాయకుణ్ణి మేం పంపిస్తాం, సరేనా అని అంటాడు పరమేశ్వరుడు. ఇక ఆ మాటలకు కుబేరుడు కొంత నిరాశ చెందినప్పటికీ ఆ గణేశుడు కూడా పరమేశ్వరుని యొక్క ప్రతినిధే కదా, కాబట్టి ఆయన ముందు తన యొక్క అలకాపురి వైభవాన్ని అంతా కూడా ప్రదర్శించాలి అని అనుకుంటాడు. అలా విందు రోజు రానే వస్తుంది. ఒక్కొక్కరుగా దేవతలందరూ కూడా కుబేరుని రాజధాని అయినటువంటి అలకాపురికి చేరుకుంటారు. ఇక వారికి తన రాజ్యంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా చూపించి మురిసిపోతూ ఉంటాడు కుబేరుడు. అదే సమయంలో గణేశుడు అలకాపురిలోకి ప్రవేశిస్తాడు. గణేశుణ్ణి చూసినటువంటి కుబేరుడు ఆయనను సకల మర్యాదలతో ఆహ్వానించి తానే దగ్గరుండి మరీ తన వైభవాన్నంతా కూడా చూపించడం మొదలు పెడతాడు. ఇక అంతలో విందు కూడా మొదలవుతుంది. అలా విందు కోసం తయారు చేసినటువంటి వందలాది భక్ష్యాలను చూడటంతోటే ఆహ్వానితుల యొక్క కడుపు నిండిపోతుంది. వినాయకుడు మాత్రం తన ముందున్నటువంటి ఆహారాన్ని చిటికెలో పూర్తి చేసేసి పారేస్తాడు. ఆపై తనకు ఎంత వడ్డిస్తే అంత ఆహారాన్ని కళ్ళు మూసి తెరిచేంతలో ఆరగించడం మొదలు పెడతాడు. అలా వినాయకుడికి మరింత ఆహారాన్ని ఆహారాన్ని అందించేందుకు సేవకులందరూ కూడా అటూ ఇటూ పరుగులు పెట్టడం మొదలు పెడతారు. ఆ విధంగా వందలాది మంది కోసం వండినటువంటి ఆహారం అంతా కూడా వినాయకుడి ఆకలిని మాత్రం తీర్చలేకపోతుంది. అలా రాజ్యంలో ఎక్కడెక్కడ ఉన్నటువంటి ఆహారాన్నంతా తీసుకొని వచ్చి వడ్డించినా ఉపయోగం లేకుండా పోతుంది. ముక్కోటి దేవతల సాక్షిగా కుబేరుడు వినాయకుని ఆకలిని తీర్చలేక నిస్సహాయంగా నిలుచుని ఉండిపోతాడు.
ఆకలి తీరనటువంటి వినాయకుడు మాత్రం తన ముందు ఏది కనిపిస్తే దాన్ని గుటుక్కుమనిపించేయడం మొదలు పెడతాడు. అలా పరిస్థితి అలాగే కొనసాగితే తన అలకాపురి రాజ్యం మొత్తం వినాయకుని ఆకలికి ఆద్యమైపోతుందేమో అనుకుంటూ కుబేరుడు చేసేదేమీ లేక వెంటనే పరిగెత్తుకుంటూ కైలాసానికి చేరుకుంటాడు. కైలాసానికి చేరుకొని జరిగిందంతా కూడా పరమేశ్వరునికి వివరించి శరణు వేడుకుంటాడు. స్వామి, నాకు బుద్ధొచ్చింది. ముల్లోకాలకు అధిపతిపైనటువంటి నీ ముందే నా దర్పాన్ని నేను ప్రదర్శించాలనుకున్నాను. ఇప్పుడు నా అస్తిత్వానికే ముప్పు వచ్చింది స్వామి, దయచేసి నన్ను రక్షించండి అంటూ సాగిలపడ్డాడు కుబేరుడు. ఇక కుబేరుని బేలమాటలు విన్న పరమేశ్వరుడు చిరునవ్వుతో భక్తి వినయాలతో ఒక గుప్పెడు మెతుకులను గణేశునికి అర్పించిన అతని ఆకలి తీరిపోతుంది. దర్పంతో తన కడుపు నింపాలి అని అనుకుంటే మాత్రం ఎవ్వరికీ అది సాధ్యం కాదంటూ ఒక గుప్పెడు మెతుకులను ఆయన చేతిలో వేశాడు. అలా పరమేశ్వరుడు అందించినటువంటి ఆ యొక్క ఆ గుప్పెడు మెతుకులను చేతబట్టుకొని పరుగు పరుగున అలకాపురికి చేరుకుంటాడు కుబేరుడు. అక్కడ తన ఆకలితో ఏకంగా అలకాపురినే భక్షించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి వినాయకునికి చేతులు జోడించి పరమేశ్వరుడు అందించినటువంటి గుప్పెడు మెతుకులను ప్రసాదంగా అర్పిస్తాడు. అలా ఆ గుప్పెడు మెతుకులతో వినాయకుని ఆకలి తీరిపోతుంది. గణేశుని ఆకలితో చిన్నాభిన్నమైపోయినటువంటి తన రాజ్యాన్ని, చిన్నబోయినటువంటి తన పరివారాన్ని చూసుకొని కుబేరుడు ఆశ్చర్యంగా స్థానువై ఉండిపోతాడు. అలా వినాయకుడు మాత్రం బొజ్జను తడుముకుంటూ చిరునవ్వులు నవ్వుకుంటూ కైలాసానికి తిరిగి బయలుదేరుతాడు. ఈ విధంగా ఎంతటి వారికైనా సరే గర్వం అనేది పనికిరాదన్నమాట. కాబట్టే ఆ నీతే మనకు ఈ కథ ద్వారా అర్థమైంది. అంతేకాదు, దర్పంతో కాకుండా భక్తితోనే ఆ గణపతి మనసును జయించగలమన్న బోధ కూడా వినిపిస్తుంది. ఈ విధంగా కుబేరునికి ఉన్నటువంటి అహమంతా కూడా అణిచివేశాడు వినాయకుడు. అలాగే వినాయకుడు అనగానే మనకు గుర్తుకు వచ్చేటటువంటి స్వరూపం ఏకదంత స్వరూపం. ఒక దంతంతో స్వామి రూపం కనిపిస్తుంది. అసలు స్వామికి రెండు దంతాలు ఉండాలి కదా, మరొకటే ఎందుకుంది? దాని వెనుక ఉన్నటువంటి కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం పరశురాముడు కార్తవీర్యుని వధించిన తరువాత తన గురువైనటువంటి పరమేశ్వరుని దర్శించుకోవాలని కైలాసం వెళతాడు. అదే సమయానికి శివపార్వతులు ఏకాంతంలో ఉంటారు. బయట కాపలా కాస్తున్నటువంటి గణపతి పరశురాముణ్ణి ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి వీలు పడదని చెప్పి నివారిస్తాడు. పరమేశ్వరుని దర్శించుకోకుండా అడ్డగించడానికి నీవెవరివి అంటూ పరశురాముడు ధిక్కరిస్తాడు. ఆ విధంగా మాటా మాటా పెరిగి అది కాస్త యుద్ధానికి దారితీస్తుంది. ఇక గణపతి తన తొండంతో పరశురాముణ్ణి పైకెత్తి కింద పడవేస్తాడు. ఇక పరశురామునికి కళ్ళు బయలు కమ్ముతాయి. ఆ విధంగా ఆగ్రహించినటువంటి పరశురాముడు తన చేతిలో ఉన్నటువంటి గండ్రగొడ్డలిని గణపతిపై ప్రయోగించడంతో ఒక దంతం ఊడిపడుతుంది. ఆ చప్పుడుకు ఉలిక్కిపడినటువంటి పార్వతీ పరమేశ్వరులు శయనమందిరం నుండి బయటకు వస్తారు. నెత్తురోడుతూ ఉన్నటువంటి బాలగణపతిని ఎత్తుకొని పార్వతి పరశురాముణ్ణి మందలిస్తుంది. తన వలన జరిగినటువంటి అపరాధాన్ని మన్నించమంటూ పరశురాముడు వేడుకుంటాడు. అంతటితో ఆ కథ సమాప్తమైన గణపతి మాత్రం ఒక దంతం పోగొట్టుకుని ఏకదంతుడిగా పేరు పొందాడు. ఇక గణపతికి సంబంధించినటువంటి మరొక కథ గురించి కూడా తెలుసుకుందాం. పూర్వం రావణాసురుని తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి ప్రతినిత్యము కూడా మట్టితో చేసినటువంటి శివలింగాన్ని క్రమం తప్పకుండా పూజిస్తూ ఉండేది. అయితే బలగర్వితుడైనటువంటి రావణుడు అది చూసి శంకరునితో కూడా కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అని అనుకుంటాడు. ఆ విధంగా అతను అక్కడికే వెళ్ళి తన శక్తినంతా కూడా ప్రయోగించి ఆ పర్వతాన్ని నెత్తికెత్తుకుంటాడు. అప్పుడు భూమి మొత్తం కంపించిపోతుంది. లోకాలన్నీ అకాల ప్రళయంలో నశిస్తాయని చెప్పి భావించి అలాంటి ఆపదను నివారించమంటూ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తుంది. అప్పుడు పరమేశ్వరుడు రావణుణ్ణి కైలాస పర్వతం కింద అణిగిపోయే విధంగా తొక్కుతాడు. అప్పుడు రావణుడు ప్రాణాపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుణ్ణి ధ్యానిస్తాడు. కరుణాసముద్రుడైనటువంటి కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుణ్ణి పైకి లేవనెత్తుతాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురగానం చేస్తాడు. మనోహరమైనటువంటి అతని గానానికి ప్రీతి చెందినటువంటి పరమేశ్వరుడు అతన్ని ఏదైనా వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా, బంగారంతో చేయబడినటువంటి నా లంకాపురం వంటిది ఇంకెవ్వరికీ కూడా లభించేది కాదు. ఎందుకంటే సాక్షాత్తు లక్ష్మీదేవియే నాకు దాసి, చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ నా జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడా ఏదీ దుర్లభం ఉండదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం ఈ కైలాస పర్వతాన్ని తీసుకుని వెళదామని వచ్చాను. శంకర, నీవు కనుక నాకు వరం ఇవ్వాలి అని అనుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా లంకకు తీసుకుని వెళ్ళే విధంగా అనుగ్రహించు అని అంటాడు. అప్పుడు కైలాసపతి, రావణ, ఈ కైలాస పర్వతంతో నువ్వేం సాధిస్తావు? దానిని మించినటువంటి నా ఆత్మలింగం ఉందిగా, దానిని నీకు ప్రసాదిస్తాను. దానివల్ల నీవు నా అంతటి వాడవవుతావు, సరేనా? నీ లంకా నగరమే కైలాసమంతటి శ్రేష్టమవుతుంది అంటూ అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహిస్తాడు. దాన్ని తీసుకుని సంతోషంతో రావణుడు లంకకు బయలుదేరుతాడు. అదంతా చూసినటువంటి నారదుడు ఆ జరిగినటువంటి వృత్తాంతం అంతా కూడా బ్రహ్మదేవునికి శ్రీ మహావిష్ణువుకు విన్నవిస్తాడు. ఆ ముగ్గురు కూడా పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి, ఎంత పనిచేశావు, రావణుడికి ఆత్మలింగాన్ని ఎందుకు ఇచ్చావు స్వామి? సర్వ ప్రాణకోటికి కంటకప్రాయుడు, లోక భయంకరుడు అయినటువంటి ఆ రావణుడు నీ అంతటి వాడు కావడం తగునా అంటూ వాపోతారు. అప్పుడు పరమేశ్వరుడు, ఏదో అతని గానానికి పరవశించి ఆ ఆత్మలింగాన్ని ఇచ్చాను, వాడిప్పటికింకా కూడా లంకకు కూడా చేరి ఉండడు, ఏదైనా ఉపాయాన్ని ఆలోచించు హరి అంటూ శ్రీ మహావిష్ణువుతో చెబుతాడు. అది విన్నటువంటి శ్రీహరి దుర్మార్గుణ్ణి మోసంతోనే జయించి ఎలాగైనా ఆ ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమంటూ నారదుణ్ణి గణపతిని ప్రేరేపిస్తాడు.
అప్పుడు దేవర్షి అయినటువంటి నారదుడు మనోవేగంతో రావణుని వద్దకు వెళ్ళి, రావణ, ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు రావణుడు పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకొని ఆత్మలింగాన్ని పొంది లంకకు వెళుతున్నాను అంటూ ఆత్మలింగాన్ని నారదుడికి చూపుతాడు. రావణుని మాటలతో ఏమార్చాలని నారదుడు, రావణ, పూర్వం ఒక భయంకరమైనటువంటి జంతువు అడవి దున్నలన్నింటినీ కూడా చంపుతూ ఉండేది. అయితే అప్పుడు త్రిమూర్తులు దానిని వేటాడి సంహరించి దాని కొమ్ముల్లో నుండి తలా ఒక లింగాన్ని తీసుకున్నారు. ఆ లింగాలని వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనదే కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైంది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అంటూ ఇంకా దాని ప్రభావం గురించి వివరించబోతాడు నారదుడు. అప్పుడు రావణుడు, మహర్షి, దీని ప్రభావం వినడానికి ఇప్పుడు నాకంత తీరిక లేదులే, కానీ నేను త్వరగా వెళ్ళాలి, నువ్వు అడ్డు తప్పుకో అని అంటాడు. అప్పుడు నారదుడు, రావణ, సంధ్యా సమయం దాటిపోతుంది కదా, మరి నువ్వెలా వెళతావు అంటూ అక్కడే కూర్చుంటాడు. అంతలో ఒక బ్రహ్మచారి వేషంలో మన గణపతి అక్కడకు వస్తాడు. అతన్ని చూసినటువంటి రావణుడు, ఓ బాలక, నీవెవరవు, ఎవరి పిల్లవాడవు, ఎక్కడికి వెళుతున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి, నేను ఉమాశంకరుల పుత్రుణ్ణు, నన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా ఎందుకు ఈ ప్రశ్నలన్నీ కూడా వేస్తున్నావు, నన్ను ముందుకు సాగనివ్వు, నిన్ను చూస్తుంటేనే నాకు చాలా భయంగా ఉంది బాబు అని అంటాడు. అప్పుడు రావణుడు, ఇదిగో ఓ బాలక బ్రహ్మచారి, నేను సంధ్య వార్చుకొని ఇప్పుడే వస్తాను, నేను వచ్చే వరకు ఈ శివలింగాన్ని జాగ్రత్తగా పట్టుకో, సరేనా? నాకు ఈ సహాయం కనుక నువ్వు చేసినట్లయితే నీకు సువర్ణమయమైనటువంటి నా లంకా పట్టణాన్నంతా కూడా చూపిస్తాను, నీకు కనుక ఇష్టమైతే చక్కగా అక్కడే హాయిగా ఉండిపోవచ్చు, సరేనా అని అంటాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి వేషంలో ఉన్న గణపతి, అమ్మో, అంత బరువైన శివలింగాన్ని నేను ఇంతసేపు మోయగలనా? అయినా రాక్షస నివాసం చేత భయంకరమైనటువంటి ఆ లంకాపురికి మాత్రం నేను రాను బాబు అని అంటాడు. అప్పుడు రావణుడు ఆ బ్రహ్మచారిని ప్రాధేయపడి పరమేశ్వరుడిచ్చినటువంటి ఆత్మలింగాన్ని అతని చేతిలో పెట్టి సంధ్యోపాసనకై సమీపంలో ఉన్నటువంటి సముద్రం వద్దకు బయలుదేరుతాడు. అలా నా రావణుడు ఆ యొక్క సముద్రానికి బయలుదేరిన వెంటనే బ్రహ్మచారి వేషంలో ఉన్నటువంటి గణపతి, రావణ, దీనిని కనుక నేను మోయలేనప్పుడు ఎలుగెత్తి మరీ నేను మూడుసార్లు పిలుస్తాను, అప్పుడు కనుక నువ్వు రాకపోతే దీనిని మాత్రం ఇక్కడే స్థాపిస్తాను, సరేనా అని అంటాడు. అలా రావణుడు పక్కకు వెళ్ళినదే తడవుగా గణపతి అతన్ని మూడుసార్లు పిలిచి అతను రాని కారణంగా స్వర్గంలో ఉన్నటువంటి దేవతలందరూ చూస్తూ ఉండగా శ్రీహరిని ధ్యానించి ఆ యొక్క లింగాన్ని భూస్థాపితం చేస్తాడు. ఆ తరువాత రావణుడు తిరిగి వచ్చి పట్టరానంత కోపంతో ఆ లింగాన్ని పెకిలించాలి అని చూస్తాడు. అయితే అతను ఆ విధంగా చేసిన తర్వాత భూమి కంపించిందే కానీ ఆ శివలింగం మాత్రం కొంచెమైనా కదలలేదు. అందుకు దానిని మహాబలేశ్వర లింగం అని చెప్పి పేరు పెట్టారు.
అది ఆవు చెవి ఆకారాన్ని పోలి ఉండడం వలన ఆ క్షేత్రానికి గోకర్ణమని కూడా పేరు వచ్చింది. కాబట్టి దానినే భూకైలాసం అని కూడా పిలుస్తారు. అక్కడ పరమేశ్వరుడు సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సజ్జనులందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా పరమేశ్వరుని యొక్క అనుగ్రహం వలన తమ అభీష్టాలను పొందారు. అంతటి పవిత్రమైనటువంటి క్షేత్రం మరొకటి లేదు. ఈ విధంగా గణేశుని ద్వారా స్థాపింపబడినటువంటి ఆ ఆత్మలింగం మహాబలేశ్వర లింగంగా అలాగే మహాబలేశ్వర క్షేత్రంగా ప్రజ్వరిల్లుతుంది. మనందరిపై కూడా ఆ స్వామివారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా స్వామిని వేడుకుంటూ ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.
Jai Srikrishna.